హలో అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ జాలరి జీవనం. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కథ పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. బాబాయ్ బాబాయ్, నా మావ ఏమైనా కానొచ్చిండా? సముద్రం ఒడ్డున ఉన్న తన గుడిసె బయట నుంచొని అడిగింది మంగి. లేదే మంగి, రేపొస్తాడులే, బెంగపడకు, పానం జాగ్రత్త అంటూ తన వలను మోసుకుంటూ వెళ్ళిపోయాడు బాబాయ్. ఎప్పుడొస్తాడో ఏందో, నిన్ననంగా పోయిన మడిసి ఇయ్యాలన్నా రాకపాయే. పెళ్ళాం కడుపుతో ఉంది, పెందరాళ్లే వెళ్ళి చూసుకోవాలే అనే ధ్యాస ఏమైనా ఉంటే గదా గొలుగుతూనే అత్తకి అన్నం పెట్టింది. ఈ పాలి వచ్చినాక నీ కాన్పయ్యేదాకా మల్లిగాడిని మళ్ళా ఏటకు వెళ్ళనీయొద్దు, కోడలి బాధ అర్థం చేసుకున్నట్టు చెప్పింది అత్త. ఇంటికాడనే ఉంచి ముగ్గురం కలిసి వలలల్లుకుంటూ ఉందాం అంది కోడలికి ఓదార్పుగా. ఆమెకు ఒక్కగానొక్క కొడుకు మల్లి. కడుపున పడ్డప్పుడే చేపలు పట్టటానికి అని నిర్ణయం చేశారు. ఎందుకంటే ఆ కుటుంబంలో వాళ్ల కులవృత్తి కాక వేరే ఆలోచనే తెలీదు. కొడుకు అయితే పది, కూతురు అయితే ఏడు దాకా చదివించటం, ఆ తర్వాత అమ్మాయికి ఇంటి పని, అబ్బాయికి చేపలు పట్టటం నేర్పించటం, ఏడు రాగానే పెళ్ళిళ్ళు చేసేయటం, పెద్దవాళ్ళు అయ్యాక వలలు అల్లుతూ పిల్లల్ని చూసుకుంటూ ఉండటం, తరతరాలుగా వాళ్ల కుటుంబాల్లో అదే పద్ధతి. మంగి మల్లికి మామ కూతురే. ఇద్దరూ చిన్నప్పటి నుండి ఒకళ్ళ మీద ఒకళ్ళు చాలా ప్రేమ పెంచుకున్నారని వాళ్ళిద్దరికీ చిన్న వయసులోనే పెళ్లి చేసేశారు. మంగికి పదిహేను, మల్లికి పద్దెనిమిదేళ్లు ఉండంగా పెళ్లి జరిగిపోయింది. మావా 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 అంటూ వాడు ఇంట్లో ఉన్నంతసేపు చుట్టూ తిరుగుతూ ఉండటం, మళ్ళీ వేటకు పోయిన నిమిషం నుండి వాడి కోసం కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూడటం, ఇది తప్ప మంగికి ఇంకా వేరే లోకమే తెలీదు. పెళ్ళైన ఏడాదికి మంగి కడుపుతో ఉంది అని తెలిసి కుటుంబమంతా సంబరపడ్డారు. ఇంకా చిన్నపిల్ల మనస్తత్వమున్న మంగికి కాన్పు ఎలా అవుతుందో, పుట్టేటోడిని ఎలా పెంచుతుందో అని వాళ్ళత్త ఎప్పుడూ కంగారు పడుతూ కోడల్ని కంటికి రెప్పలాగా చూసుకునేది. ప్రాణమంతా పొట్టలో పెట్టుకుని మనసంతా మామ మీద పెట్టుకుని బ్రతుకుతుంది మంగి. అత్తకు భోజనం పెట్టి కాసేపు గుమ్మం దగ్గరే ఉంది. మళ్ళీ కోసం ఎదురుచూసి అత్త కేకెయ్యటంతో తను కూడా తినేసి తన మామ గురించే ఆలోచిస్తూ ఒరిగింది మంగి. మళ్ళీ వెళ్ళిన పడవ అనుకోకుండా పెద్ద తుఫానులో ఇరుక్కుంది. గాలి వేగం ఎక్కువ అవుతుంది. తొందరగా ఒడ్డుకు చేరకపోతే కష్టమవుతుంది. బేగి నడుపు బేగి నడుపు అనుకున్నాడు తనలో తానే మళ్ళీ.
చేతుల్లో ఉన్న బలమంతా పెట్టి నీటి తాటికి ఎదురొడ్డి పడవను నడిపే ప్రయత్నం చేశాడు. ఎంత కష్టపడ్డా ఆ తుఫాను తీవ్రతకు నావ అదుపు తప్పి మళ్ళీ నీళ్లల్లో పడ్డాడు. అలలకు కొట్టుకుపోతూ మునగకుండా కష్టపడుతూ ఇన్నాళ్ల తన అనుభవమంతా వాడి శరీరంలో ఓపిక ఉన్నంత వరకు ఈత కొట్టాడు. చివరి కష్టం మీద ఒక బండని చేరుకున్నాడు. దాని మీద అలసి అలసిపోయి సొమ్మసిల్లినట్టు పడిపోయాడు. ఆ రాత్రంతా అక్కడే తెలియకుండా పడుకున్నాడు. సూర్యుడి కిరణాల వేడికి స్పృహ వచ్చి లేచి తను బ్రతికి ఉన్నందుకు సంతోషించి పక్కకు చూసేసరికి మళ్ళీ పక్కనే ఒక జలకన్య తననే చూస్తూ కనిపించింది. ఒక్కసారిగా భయంతో గట్టిగా అరిచాడు మళ్ళీ. ఆ అరుపుకి భయపడ్డ జలకన్య ఒక్కసారి నీటిలోకి మునిగిపోయింది. తను చూసింది నిజమో కాదో కూడా అర్థం కాలేదు మల్లీకి. చుట్టుపక్కల అంతా చూశాడు. మళ్ళీ కనుచూపు మేరలో నీళ్లు తప్ప ఇంకా ఏమీ కనిపించనే లేదు. తను ఇంటికి వెళ్లే దారి కనిపించట్లేదు. ఓలన్నా ఎవరన్నా ఉన్నారా? ఓలన్నా ఉన్నారా? నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని గట్టి గట్టిగా అరిచాడు. ఎవ్వరికీ వినిపించే అవకాశమే లేదు అని అర్థమయ్యి, అయ్యో నా బతుకు ఇక్కడే అయిపోతుందా? నా అమ్మ మంగి బిడ్డ ఎలా బతుకుతారు దేవుడా, నన్ను రక్షించు దేవుడా, నన్ను రక్షించు అని అరుస్తూ బాధపడ్డాడు. మళ్ళీ బాధ చూసి మళ్ళీ జలకన్య మెల్లగా నీటి నుండి బయటకు వచ్చి, బాధపడకు, నేను నీకు సహాయం చేస్తా అంది. దారి తోచని స్థితిలో ఉన్న మల్లికి ఒక్కసారిగా ఆశ కలిగింది. నిజంగానా? నువ్వు జలకన్యవేనా? నిజంగా జలకన్యలుంటారా అన్నాడు కళ్ళు నులుచుకొని చూస్తూ. అవును, నా పేరు సిరి అంది అందంగా నవ్వుతూ. ఓ, నా పేరు మల్లి, నన్ను నువ్వు ఎట్లా కాపాడావు అన్నాడు. నువ్వు మీ ఇంటికి వెళ్ళటానికి నేను సహాయం చేస్తా అంది. అట్లానే, ఇప్పుడు నన్నేం చేయమంటావు చెప్పు అన్నాడు ఆ ఆశగా. నువ్వు మీ ఇంటికి వెళ్ళటానికి తూర్పు వైపు ఐదు గంటలు వెళ్ళవలసి ఉంటుంది అంది. అయ్య బాబోయ్, ఐదు గంటలు నేను ఆపకుండా ఈత కొట్టలేను, నడిమిట్లోనే మునిగిపోతా అన్నాడు కంగారుగా. మునిగిపోయినా ఏమీ అవ్వకుండా నువ్వు నీటిలో కూడా గాలి తీసుకునేలాగా నేను చేయగలను అంది. దేవతల్లే కనిపించావు, అలా చేసి పుణ్యం కట్టుకో తల్లి అన్నాడు చేతులు జోడిస్తూ. దానికి నువ్వు నా పెదవులను ఒక్కసారి పెదవులతో తాకితే నీకు నీటిలో గాలి తీసుకునే శక్తి వస్తుంది, దానితో నువ్వు క్షేమంగా మీ లోకానికి వెళ్ళగలవు అంది. ఛీ, నేను నిన్ను ముద్దాడాలా? నేను నా మంగికి గాక ఇంకొకళ్ళని ముద్దాడలేదు, ముద్దాడను కూడా అన్నాడు కరాఖండిక. సరే అయితే నేను వెళ్ళిపోతున్నా, ఇక్కడే ఆకలితో దాహంతో అలమటించి చచ్చిపోతావు, నీకు ఇంకా ఏ దారి లేదు అంది ఆ జలకన్య.
ఆగమ్మి ఆగమ్మి ఆగు, నన్ను ఆలోచించుకోనివ్వా ఏంది? నా మంగి అసలే నీళ్ళోసుకుని ఉంది. నేను ఈడనే సచ్చిపోతే ఆడాది ఆగమైపోద్ది. ఒక్క ముద్దుకి ఏం కాదులే, తప్పదు కదా మరి. నీళ్ళల్లా ఎట్టపోతా మరి? సరే కానీ నాకు ఆ శక్తి ఏదో ఇయ్యి అన్నాడు అయిష్టంగా ముద్దుకు సరే అంటూ. ఆ జలకన్య మళ్ళీ పెదవులను తన పెదవులతో తాగగానే మళ్ళీ శరీరమంతా కంపించినట్లు అయ్యి రెండు పక్కల మెడ పక్కన గీతలాగా వచ్చి మళ్ళీ నీటిలో పడిపోయాడు. ఆశ్చర్యం! మళ్ళీ నీటిలో ఊపిరి తీసుకోగలుగుతున్నాడు. అదంతా వింతగా ఉంది మల్లీకి. నీటి లోపల అందమైన చేపలను, రంగురంగుల జలచరాలను చూసి ఆశ్చర్యపోయాడు మళ్ళీ. తను ఇన్నేళ్లుగా ప్రయాణిస్తున్న ఓడ కింద ఇంత అందమైన ప్రపంచముందా అని ఆశ్చర్యపోయాడు. నీకు ఈ శక్తి ఈరోజు సూర్యాస్తమయం వరకే ఉంటుంది. ఇక నీ ప్రయాణం ప్రారంభించు అంది సిరి. ఇగో అమ్మి, ఐదు గంటలు పోవాలంటివి, మరి నాకు బాగా ఆకలవుతుంది. నీరసంతో ఎక్కడన్నా పడిపోతేనో ఏమో, ఏమైనా తినటానికి దొరుకుతాయా చెప్పి ఇంకా పుణ్యం కట్టుకోరాదు అన్నాడు పొట్ట పట్టుకుంటూ. సరే రా, పక్కనే మా లోకముంది, నువ్వు కొంత దూరంలో ఉండు, నేనేమైనా తినటానికి తీసుకొస్తాను. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, మా వాళ్ళు నిన్ను చూస్తే కానీ నీ ప్రాణానికే ప్రమాదం అంటూ మల్లీని తీసుకుని వెళ్ళింది. మళ్ళీ చుట్టూ ఉన్న ఆ వింత లోకాన్ని చూస్తూ సంబరపడిపోతూ ఉన్నాడు. కొంత దూరం వెళ్ళాక ఒకచోట రహస్యంగా మల్లీని ఉంచి, నువ్వు ఇక్కడే ఉండు, నేనేమైనా తినటానికి తీసుకొస్తా అని చెప్పి వెళ్ళింది. మల్లీకి ఒకవైపు ఆకలి, మరోవైపు జలకన్యల లోకం ఎలా ఉంటుందో చూడాలని ఉత్సాహం వల్ల ఆగలేక మెల్లగా జలకన్య వెళ్ళిన వైపు కొద్దిగా ముందుకు వెళ్ళాడు. మరు నిమిషం ఎవరో ఇద్దరు జలపురుషులు వచ్చి మనిషి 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 అని మల్లీని పట్టుకుని అరిచారు. అయ్యో దొరికిపోయానే అనే భయంతో మళ్ళీ గజగజ వణికిపోయాడు. వెంటనే అక్కడికి చాలా జలకన్యలు జలపురుషులు వచ్చేశారు. అందరూ మల్లీని కోపంగా చూస్తున్నారు. నన్నొగ్గేయండి ఓలమ్మి సిరి, నన్ను కాపాడమ్మి అని అరిచాడు. సిరినా అంటూ అందరూ గుసగుసలు మాట్లాడుకున్నారు. అంతలో అక్కడికి ఒక పెద్ద ఆయన వచ్చాడు. వెంటనే అందరూ పక్కకు తప్పుకొని ఆయనకు నమస్కారం చేశారు. ఎవరు నువ్వు అని అడిగాడు ఆ పెద్ద ఆయన గంభీరమైన స్వరంతో. నా పేరు మల్లి. నిన్న రాత్రి తుఫాను వచ్చులా అందులో పడవ కొట్టుకుపోయి ఇలాగొచ్చాను. సిరి అమ్మి నన్ను ఇక్కడికి తీసుకువచ్చింది. నన్ను ఒగ్గేస్తే నా ఇంటికి వెళ్ళిపోతాను, అసలే చానా తోపోవాలా అన్నాడు భయం భయంగా.
అంతలో సిరి అక్కడకు వచ్చి అక్కడ ఉన్న అందరినీ చూసి భయంగా పక్కకు నిల్చుంది. సిరి, వీడు చెప్పేది నిజమా? నువ్వే ఈ మానవుడికి ఇక్కడికి తీసుకువచ్చావా? అడిగాడు కోపంగా. క్షమించండి నాన్న, కష్టాల్లో ఉన్నవాడిని కాపాడాను. ఆకలిగా ఉంది అంటే ఏమైనా తినటానికి ఇద్దామని అంది వణుకుతున్న గొంతుతో తడబడుతూ. ఈ మానవుడి వృత్తి తెలుసా నీకు? జాలరి. జాలరి అంటే మన సహచరులైన చేపలను పట్టుకుని చంపి అమ్ముతాడు, వండుకొని తింటాడు. అలాంటి వాడికి నువ్వు సహాయం చేస్తావా అన్నాడు గొంతు పెద్దది చేస్తూ కోపంగా. అతని జీవనం కోసం తనకు తెలిసిన వృత్తి చేసుకుంటున్నాడు, తప్పేముంది నాన్న అంది సిరి ధైర్యం కూడగట్టుకుని. వాడు మన శత్రువు, మన జాతి నాశకుడు, వాడిని వెనకేసుకొస్తున్నావా అన్నాడు మళ్ళీ కోపంగా. అది కాదు నాన్న అని ఏదో చెప్పబోతుండగా, అయినా వీడు నీటిలో గాలి ఎలా పీలుస్తున్నాడు అంటే నువ్వు నువ్వు వాడికి ఆ శక్తిని ఇచ్చావన్నమాట అన్నాడు కోపంగా. నిశ్శబ్దంగా నిల్చుండిపోయింది సిరి. ఆ సంభాషణ చూస్తూ తన భవిష్యత్తు అర్థం కాక భయంతో వణికిపోతూ నిల్చున్నాడు మళ్ళీ. ఇప్పుడు ఈ మానవుడు వాళ్ళ లోకం వెళ్ళి ఇక్కడ జరిగిందంతా చెబితే ఏం జరుగుతుందో తెలుసా నీకు అన్నాడు మళ్ళీ ఆ పెద్దాయన. సామి, నేనిలా ఎవ్వరికీ చెప్పను, నన్నొగ్గేయి సామి, నీకు పుణ్యముంటది, నా ఇంటికి నేను వెళ్ళిపోతాను, మా అమ్మ నేనొక్కడే బిడ్డని అన్నాను ప్రాధేయపడుతూ. ఈ భూమి మీద ఉన్న చరాచర జీవులన్నిటిలోనూ నమ్మకూడని ప్రాణి మనిషి అన్నాడు. నాన్నగారు, దయచేసి తప్పు క్షమించండి, అతన్ని వదిలేయండి. భూమి మీదకు వెళ్ళినాక ఇక్కడిది ఏదీ గుర్తుకు గుర్తు ఉండకుండా చేద్దాం. పాపం నాన్న, వదిలేయండి నాన్న అంది సిరి. వీడు మన శత్రువు, వదిలే ప్రసక్తే లేదు. వీడిని కాపాడే ప్రయత్నం చేసినందుకు నీకు శిక్ష తప్పదు అంటూ చెయ్యి గాల్లోకి లేపాడు. వెంటనే ఒక పెద్ద వెలుగుతో తన చేతిలో పెద్ద కత్తి వచ్చింది. ఈ పాపి పాపాలు ఇక్కడితో సమాప్తం అంటూ మళ్ళీ గొంతు కోసేశాడు. మావా అంటూ పెద్ద కేక పెట్టి లేచింది మళ్ళీ. ఒళ్ళంతా చెమటలు పట్టి గుండె వేగంగా కొట్టుకుంటుంది. తెలుస్తూ ఉండంగా భయంతో వణికిపోతుంది. వెంటనే చుట్టూ చూసుకుంది మంగి. తన గుడిసెలోనే ఉంది. పక్కనే అత్త పడుకుని ఉంది. మంగి అరుపుకి భయపడి లేచింది అత్త. ఏమైందే ఏమైందే మంగి, ఏమైనా కలగన్నావా? ఇయాల వచ్చేస్తాడు మల్లిగాడు, బెంగపడక అంది వెన్ను తడుతూ. అమ్మో కలనా కలనా అంటూ లేచి మంచినీళ్లు తాగింది. అప్పుడే సూర్యోదయం అవుతుంది. మావా తొందరగా రా మావా అని మనసులో అనుకుంటూ ఇక లేచి తన దినచర్య మొదలు పెట్టటానికి బయటకు వెళ్ళింది.
ఎదురుగా సముద్రం నుండి వస్తూ మళ్ళీ కనిపించాడు. పరుగున వెళ్ళి గట్టిగా హత్తుకుని, మావా వచ్చేసినావా మావా, నేను శానా బెంగపడిపోయా, ఇట్టా ఎక్కువ రోజులు పోబాకు మావా అంటూ కంటతడి పెట్టుకుంది. నాకేటవుతాదే పిసిదానా, సరే ఇయాల్ది సంధి, పొద్దుగూకగానే గుడిసెకొస్తాలే ఏడవకు అన్నాడు. మంగిని పట్టుకుని సంతోషంగా చూసిన మంగి మళ్ళీ మెడ మీద ఉన్న నల్లటి గీతలు కనిపించగా ఒక్కసారిగా భయపడింది. వెంటనే కళ్ళు నులుముకొని మళ్ళీ చూసి ఆ అది తన భ్రమ అని నిర్ధారించుకుని ధైర్యంగా ఊపిరి పీల్చుకుంది. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.